పాపిరాజుపాలెం రామాలయం వీధి B C colony meetings door to door M L A అభ్యర్థి శ్రీ పంచకర్ల రమేష్ గారు, వార్డు అధ్యక్షులు శ్రీ కంచిపాటి మధు గారు, మహిళా అధ్యక్షురాలు శ్రీమతి వరూధిని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది.
కార్యక్రమానికి ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన క్రేజీ గర్ల్స్ యూత్ కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు ఎలక్షన్ లో భాగంగా ఈ రోజు మన ఊరికి మన ప్రియతమ నేత శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు రావడం చాలా సంతోషకరం. సార్కి చాలా షెడ్యూల్స్ ఉన్నాయి కావున త్వరగా సార్కి ఈ మైక్ ఇచ్చేసి ఆయన్నే మాట్లాడిద్దాం అని చెప్పేసి రెండు ముక్కలు తెలిసేసి, ముఖ్యంగా సార్ ఇక్కడ మన యూత్ కానీ గ్రామ పెద్దలు కానీ డిసైడ్ అయింది ఒకటే, మీరు మా ఊరి సమస్యలు చాలా ఉన్నాయి కానీ మేమేమి ఈ రోజు మా సార్ని అడగం, సార్ని గెలిపించుకున్న తర్వాత మళ్ళీ మా సమస్యలన్నీ కూడా సార్ దగ్గర తీసుకెళ్ళి మేము చేయించుకుంటామని చెప్పేసి ఒక మాట మీద అందరూ కట్టుబడి ఉన్నారు. అలాగే అలాగే గ్రామ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, మనందరూ కూడా ఏకధాటిగా ఒక తీర్మానం తీసుకుని సార్కి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తొంభై ఐదో వార్డు నుంచి జనసేన పార్టీ అధ్యక్షుడిగా కంచిపాటి మధుని ఈ విధంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
అడుగుతారేమో అని బయటికి గెంటేసిన ఈ దుర్మార్గపు దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డిని మనం కానీ వెంటనే గద్దె దించకపోతే ఈ రాష్ట్రంలో మన బిడ్డలకు భవిష్యత్తు ఉండదు, మన బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండవు, మన రాష్ట్రానికి ఏ ఇండస్ట్రీ రాదు, ఏ IT company రాదు, వచ్చినవి కూడా తిరిగి వెళ్ళిపోతా ఉన్నాయి. ఇరవై లక్షల ఉద్యోగాలు తీస్తా, అమ్మా ఆగమ్మ కాసేపు, ఇరవై లక్షల ఉద్యోగాలు తీస్తా ఉన్నాం అధికారంలోకి రాగానే. ఇంకా ఉద్యోగాలు రాని వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే పేద ప్రజలను ఆదుకోవాలని అనుభవం ఉన్న ముఖ్యమంత్రి పదమూడు లక్షల కోట్ల రూపాయలు మన మీద అప్పు పెట్టి బటన్ నొక్కానని చెప్తున్నాడు. దాంట్లో బటన్ నొక్కిన ఖర్చులు సగం కూడా లేవు. మిగతా అన్నీ కూడా ఈ బటన్ నొక్కే పేరుతో ఆయన ఇంటికి వెళ్ళిపోయాయమ్మ. మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకపోతే ఓటు.